కర్రీ పాయింట్లో చికెన్ ఫ్రై ఏ విధంగా చేస్తారో సేమ్ అదే విధంగా పచ్చిమిర్చి కరివేపాకు వేసి చేశానండి. చక్కగా ముక్క విరిగిపోకుండా చాలా సాఫ్ట్గా లైట్గా గ్రేవీతోటి చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట రుచి. అలాగే ఆంధ్ర స్టైల్లో సాంబార్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూపించానండి. ఈ రెండు ఏ విధంగా చేయాలో కంప్లీట్గా చూసేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో special చికెన్ ఫ్రై చేస్తున్నానండి, అలాగే సాంబారు. ఈ రెండు కొంచెం క్వాంటిటీ ఎక్కువతోటే చేస్తున్నాను. ఎందుకంటే మా చిన్న అమ్మాయిని చూడడానికి ఒక నలుగురు ఫ్రెండ్స్ వస్తున్నారండి. అందు గురించి వాళ్ళ కోసం వాళ్ళకి ఇష్టమైన చికెన్ special ఫ్రై అనమాట. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాంటి ఫ్రై ఒకటి, సాంబార్ ఒకటి, ఇవి రెండు మీకు వీడియో చూపిస్తానండి. మిగిలిన ఐటమ్స్ ఇంకా నాకు తీయడానికి టైం సరిపోదు. ఓకే, అవి రెండు అయితే ఈరోజు మీకు ఏ విధంగా చేసుకోవాలి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు అనేది కంప్లీట్గా చూపిస్తానమాట. ఓకే అండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. అది ఏ విధంగా చేయాలనేది చూపిస్తానండి. ఓకే,
కేజీన్నర చికెన్ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసానండి. ఇందులో ఒక స్పూను పసుపు, రుచికి సరిపడినంత సాల్టు, అంటే స్పూనున్నర సాల్ట్ వేసాను. అలాగే 2 స్పూన్లు కారం వేసి, అలాగే స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్టు, స్పూను ధనియాల పొడి, ఒక నిమ్మకాయ బద్ద కంప్లీట్గా పిండేయాలండి. నిమ్మకాయ వేసుకోవడం వల్ల ఈ చికెన్కి చక్కగా సాఫ్ట్నెస్ అనేది వస్తుంది అనమాట, చాలా రుచిగా ఉంటుంది. ఇలా పిండేసిన తర్వాత ఇప్పుడు చికెన్ మసాలా వేసుకోవాలండి. ఒక స్పూనున్నర వేసాను. అలాగే కొంచెం తరిగిన కొత్తిమీర, ఇవన్నీ వేసి బాగా కలపాలన్నమాట. పెద్ద పెద్ద పీసులు తీసుకున్నానండి, ఎందుకంటే ఈ చికెన్ ఫ్రైకి పెద్ద పెద్ద పీసులు అయితేనే బాగుంటుంది అనమాట తినడానికి కూడాను. మా అమ్మాయి ఫ్రెండ్స్ వస్తున్నారండి నలుగురు. ఆ అమ్మాయిల కోసం నేను ఏం కావాలని అడిగితే, మీరు చికెన్ ఫ్రై బాగా చేస్తారు కదా ఆంటీ, చికెన్ ఫ్రై చేయండి అని అడిగారు. వాళ్ళ కోరిక మేరకు నేను ఈరోజు చికెన్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుని ఒక గంట పాటు అలా వదిలేయాలి. ఒక గంట తర్వాత కళాయి పెట్టి, కళాయి వేడైన తర్వాత 4 గరిటెల ఆయిల్ వేసి డైరెక్ట్గా ఈ చికెన్ వేసేయాలండి. ఇలా చేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా ఉంటుంది చికెను, చాలా రుచిగా కూడా ఉంటుంది అనమాట. మనం ఒక గంట మ్యారినేట్ చేసిన తర్వాత అలా వదిలేయాలి బయట, అప్పుడే మనకి సాఫ్ట్నెస్ వస్తుంది. మీడియం ఫ్లేమ్ పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే కింద అడుగంటేస్తుంది అనమాట. మనం వాటర్ అది ఏమి పోయం కాబట్టి ఇలా జాగ్రత్తగా మనం అట్లకర్ర ఉంటుంది కదండి, ఈ అట్లకర్రతోటి కలపడం వల్ల ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. ఇలా నెమ్మదిగా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద అలాగే ఉడకనివ్వాలన్నమాట.
ఇప్పుడు 2 పెద్ద పెద్దగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయాలి. సేమ్ కర్రీ పాయింట్లో ఇలాగే చేస్తారండి. నేను అదే విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంతకుముందు కూడా నేను ఒకసారి చేశాను. మా అమ్మాయి ఫ్రెండ్స్ ఆ వీడియో చూసి సేమ్ అదే విధంగా చేయమన్నారు. మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసేసరికి ఆయిల్ చూడండి పైకి తేలిపోతుంది. అంటే 80% వరకు కుక్ అయిపోయింది అనమాట. ఆ వీడియో మిస్ అయిన వాళ్ళు మళ్ళీ ఈ వీడియో కూడా చూస్తారు అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు తరిగిన పచ్చిమిర్చి 5-6 పచ్చిమిర్చి వేసుకుని కొంచెం కరివేపాకు వేసి అలాగే కొంచెం చెక్క లవంగం పొడి వేసుకుంటే మంచి అద్భుతమైన స్మెల్ వస్తుందండి. ఇలా ఒకసారి లైట్గా కలిపేయాలన్నమాట. కలిపేసి మూత పెట్టేసి సిమ్లో మీద ఉంచేసామనుకోండి, చాలా బాగుంటుందండి. ఈ చికెన్ ఫ్రై కర్రీ పాయింట్లో బాగా దొరుకుతుంది. ఈ విధంగా చేసిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మళ్ళీ చూస్తే చూడండి ఎంత బాగుందో. లైట్గా ముక్కల్ని గ్రేవీ పట్టుకుని ఉంది కదా, ఇలాగే ఉండాలన్నమాట. మనకి సాంబార్లో కానీ పప్పుచారులో కానీ తినడానికి ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర ఎంత వేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుందన్నమాట. నేనైతే కొంచెం ఎక్కువే వేసాను. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసామనుకోండి, ఈ ఫ్లేవర్ అంతా ఈ ముక్కలకి బాగా పట్టుకుంటుంది అనమాట. ఒకే టైప్లో కాకోకుండా వెరైటీ వెరైటీగా చేసుకోవడంలో మనం రకరకాల రుచులు చూసినట్టు ఉంటుంది. మనకి రుచికి ఏ విధంగా ఉన్నది అనేది చూసుకుని మాత్రమే చేసుకుంటూ ఉండాలండి. మాకైతే ఇంట్లో బాగా ఇష్టం అన్నమాట ఈ ఫ్రై. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు సాంబార్ చేయడం కోసం ఒక పెద్ద కుక్కర్ తీసుకుని హాఫ్ కేజీ సొరకాయ ముక్కలు తీసుకుని ఈ కుక్కర్లో వేస్తున్నానండి. ఈ సైజులో కట్ చేసుకోవాలన్నమాట సాంబార్కి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయలు 2 తీసుకుని పెద్ద పెద్దగా కట్ చేసి, 2 పచ్చిమిరపకాయలు సగానికి ఇలా కట్ చేసి, ఒక క్యారెట్ ఇలాగ రౌండ్గా ముక్క ముక్కల కింద కట్ చేసుకుని, అలాగే 4-5 ములక్కాళ్ళు తీసుకున్నానండి. పై పొట్టు తీయకోకుండా కట్ చేసుకోవాలి. అలాగే 2 టమాటాలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేస్తున్నానండి. స్పూనున్నర వేసాను. అలాగే 2 స్పూన్లు కారం వేసుకోవాలండి. ఇలా కారం వేసిన తర్వాత 2 గ్లాసులు పెద్ద గ్లాసు తోటి 2 గ్లాసులు నీళ్లు పోసేసామనుకోండి, కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట నీళ్ళు ముక్కలకి. ఇలా పోసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి కరెక్ట్గా రెండే రెండు విజిల్స్ రావాలండి. మీడియం ఫ్లేమ్ మీద కరెక్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. సాంబార్ వీడియో చేయమని నాకు కామెంట్లు కూడా పెట్టారండి. వాళ్ళ కోసం కూడా నేను ఈ సాంబార్ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు 2 విజిల్స్ అయిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే కరెక్ట్గా ఉడికిపోతాయి అన్నమాట ముక్కలు. ఇది పక్కన పెట్టేసుకుని ఒక గంట ముందు కందిపప్పు ఒక కప్పు తీసుకుని, హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుని శుభ్రం కడిగేసి నేను కుక్కర్ పెట్టేశానండి. చక్కగా ఉడికిపోయింది. కరెక్ట్గా 4 విజిల్స్ వస్తే మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని రసం తీసుకుని వేసుకోవాలి.
మనకి ఎంతవరకు పులుపు కావాలో అంతవరకు వేసుకోవచ్చండి. నేను కొంచెం పులుపు కరెక్ట్గా సమానంగా వేసాను అనమాట. ఇప్పుడు ఒకసారి కలిపేసి చూసుకోవాలండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఒక కొంచెం పెద్ద పాత్ర తీసుకుని ఆ పాత్రలోకి ఈ కుక్కర్లో ఉన్న ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలి. అలాగే ఈ పప్పు చింతపండు పులుపు వేసేసి కలిపేసి ఉంచాం కదండి, ఇది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నీళ్లు పోసుకోవాలండి. నేను పప్పు పాత్రలో కొంచెం నీళ్లు పోసి తిప్పేసి వేసేసాను. ఇప్పుడు బాగా కలపాలండి. మనకి ఎంతవరకు చిక్కదనం కావాలో అంతవరకు కలిపేసిన తర్వాత మనం పప్పులో సాల్ట్ వేయలేదు కదా, ముక్కల్లో అయితే కుక్కర్లో సాల్ట్ వేసాము. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూనున్నర సాల్ట్ వేసి అలాగే చిన్న బెల్లం ముక్క కొంచెం పొడవుగా చేసేసుకుని వేస్తున్నానండి. అలాగే సాంబార్ పౌడర్ 2 స్పూన్లు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి చూసుకోవాలి. మనకి చిక్కగా ఉందా పలచగా ఉందా, మనకి ఎలా కావాలనేది ఒకసారి చూసుకున్నాం అనుకోండి తెలిసిపోతుంది. కరెక్ట్గా ఉన్నదండి, ఇంకా నీళ్ళు పోయే అవసరం లేదు. స్టవ్ మీద పెట్టేసి కొద్దిసేపు అంటే ఇంచుమించు ఒక పావు గంట వరకు మరిగించానండి. బాగా మరిగిన తర్వాత పక్కన పెట్టేసుకుని ఇప్పుడు తిరగమాత వేసుకోవాలి. చిన్న పాత్ర పెట్టి పాత్ర వేడైన తర్వాత 2 గరిటెలు ఆయిల్ వేసి ఒక 4-5 వెల్లుల్లి రేకలు ఇలా కచ్చపచ్చగా దంచేసి వేసి, వెల్లుల్లి రేకలు ఫస్ట్ వేగాలండి, ఎందుకంటే పచ్చిగా ఉంటాయి కాబట్టి ముందే వేసి వేగించాలి. తర్వాత ఒక 2-3 ఎండుమిర్చి తీసుకుని ఇలా మధ్యలోకి తుంచేసి వేసి అవి కూడా వేగించాలి. ఇవి రెండు వేగిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఈ సాంబార్ మనం ఇప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఇంట్లోకి ఎంత ఖర్చు అవుతుందో అంతవరకు ఒక పాత్రలో తీసుకుని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ డే కూడా తినొచ్చండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసి కరివేపాకు కూడా బాగా వేగాలండి. వేగిన తర్వాత అప్పుడు మనం ఇంగువ వేసుకోవచ్చు. ఇంగువ వేసుకోవడం వల్ల మనకి హెల్త్కి చాలా మంచిది, మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది అనమాట సాంబార్కి. సాంబార్కి మాత్రం కంపల్సరీ ఇంగువ వేసుకోవాలి. ఇదంతా బాగా వేగిపోయింది. ఇదిగోండి, చిటికెడు అంటే చిటికెడు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంగువ ఎక్కువ వేసుకోకూడదు. ఈ సాంబారు అలాగే చికెన్ ఫ్రై ఏ విధంగా ఉన్నాయండి? మీకు నచ్చినాయి కదా? నచ్చితే కనుక ఒక లైక్ వేసుకుని మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. అలాగే ఈ పోపు సాంబార్లో వేసేస్తే గుమగుమలాడే సాంబార్ కూడా రెడీ అయిపోయిందండి.
చూసారు కదండి, చికెన్ ఫ్రై అలాగే సాంబార్ చేయటం చాలా బ్రహ్మాండంగా కుదిరినాయండి. ఇప్పుడే భోజనాలు స్టార్ట్ చేస్తాను. ఇంకా కాకపోతే ఏంటంటే ఎవరు వీడియోలకు రావట్లేదు ఈరోజు కూడాను, <laughs> ఏమనుకోకండి. నేను ఫస్ట్ అయితే మీకు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది ఇంపార్టెంట్ కాబట్టి అవైతే క్లియర్గా చూపించానండి. మీరు ఎవరైనా బంధువులు వచ్చినా స్నేహితులు వచ్చినా ఎవరు వచ్చినా సరే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ చికెన్ ఫ్రై సాంబారు సూపర్ కాంబినేషన్ అనమాట. చక్క పచ్చిమిర్చి వేసి కరివేపాకు వేసి చేశాను, చాలా బ్రహ్మాండంగా కుదిరిందండి. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మా అమ్మాయి ఫ్రెండ్స్ వచ్చారన్నాను కదా, వాళ్ళందరినీ ఈ వీడియోలకు రమ్మంటే అందరూ సిగ్గుపడిపోతున్నారండి, ఎవరు రావట్లేదు. అందు గురించి ఈరోజు కూడా టేస్ట్ చెప్పడానికి కుదరట్లేదండి. మీరు చూసిన తర్వాత మీకే అర్థమైపోయి ఉంటుంది చాలా బాగా కుదిరినాయి అని, చాలా బ్రహ్మాండంగా కుదిరినాయండి. ఓకే, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సరేనా? చాలామంది అడుగుతున్నారండి మా పిల్లల్ని కూడా వీడియోలో చూపించమని, తర్వాత చూపిస్తానండి. ఓకే, ఏమనుకోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.